హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో నేను ఆల్రెడీ కుట్టేసిన డ్రెస్సెస్ ఉన్నాయండి, అవి మీతో షేర్ చేసుకుందాం చూపిస్తున్నాను. ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి ఈ మోడల్ డ్రెస్సెస్ స్టిచ్ చేసుకోవచ్చు అని చెప్పి. చాలా కొంచెం డ్రెస్సెస్ అండి. ఇవైతే నేను స్టిచ్ చేస్తున్నప్పుడు కట్ చేసినప్పుడు వీడియోస్ అయితే ఏం తీయలేదు, కానీ నార్మల్గా మీతో షేర్ చేసుకుందామని చూపిస్తున్నానండి. ఇది పాపకి, చిన్న పాపకి కుట్టాను ఫ్రాక్ కింద. ఇది 4 మీటర్స్ తీసుకున్నానండి. చిన్న పాపకి పెద్ద పాపకి కూడా అయ్యింది. పెద్ద అమ్మాయి అయితే ఈరోజు వేసుకుంది, చూపిద్దాం అనుకున్నాను, కానీ నెక్స్ట్ ఎప్పుడైనా చూపిస్తానండి. వీలైతే పక్కన పిక్ అనేది షేర్ చేస్తాను తనకి ఎలా స్టిచ్ చేశాను అన్నది. చిన్న పాప డ్రెస్ అయితే ఫ్రంట్ ఇలా పోల్ట్రీ బటన్స్ పెట్టానండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా కుచ్చులు పెట్టాను అనమాట. ఇది ప్లెయిన్ నెట్తో పెట్టాను. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్కే. బ్యాక్ అయితే జిప్, ఇంకా ఇలా డోరీస్ పెట్టుకున్నాను. ఫోల్డింగ్ కూడా వేసానండి కింద. కొంచెం ఎదిగి పిల్లలు కదా, ఇలా ఫోల్డింగ్ వేసుకున్నట్టయితే వాళ్ళు నడిచేటప్పుడు కూడా యూజ్ అవుతాయి. 2 ఇయర్స్ 3 ఇయర్స్ వరకు వేసుకోవచ్చు. ఇదైతే దీని లోపల నేను ఒక సాటిన్ లైనింగ్ వేసుకున్నాను, అలాగే కాటన్ లైనింగ్ కూడా వేసుకున్నాను అనమాట. ఇది వేసుకున్నప్పుడు అయితే చాలా బాగుంటుందండి. కలర్ కూడా బాగుంటుంది. Green colour, dark green, bottle green అంటాం కదా, ఆ కలర్. ఇదే పెద్ద పాప కూడా స్టిచ్ చేశానండి. 4 మీటర్స్లో ఇద్దరికీ అయిపోయింది నాకు. ఇది ఫస్ట్ వన్. సెకండ్ వచ్చేసి పెద్ద అమ్మాయికి కాటన్ ఫ్రాక్ స్టిచ్ చేశానండి. ఇది ఇక్కత్తులో ఉంటుంది కదా కాటన్, ఆ కాటన్. ఇదైతే 2 మీటర్స్ అండి. 2 మీటర్స్ తన పెద్ద పాపకు ఒకటే అయ్యింది. 2 మీటర్స్ తీసుకున్నాను నేను. కిందేమో ఇలా అలా 2 లేయర్స్ ఫ్రాక్ కింద అండి, ఇక్కడ వరకు వస్తుంది. తర్వాత ఇంకొక ఇది నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇదైతే ఇద్దరికి స్టిచ్ చేసుకున్నాను నేను. ఇదైతే 1 2 3 3 లేయర్స్ వస్తుంది కింద ఫ్రాక్. సేమ్ మనకి రెడీమేడ్ లుక్ లానే ఉంటుంది ఇది కూడా. ఫ్రంట్ నార్మల్గానే స్టిచ్ చేసుకున్నానండి. స్క్వేర్ నెక్ పెట్టుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఇలా కొంచెం పైకి వస్తుందన్నమాట, క్యాప్లా వస్తుంది. కుర్చీలు పెట్టుకున్నాను, ఇలా క్యాప్ టైప్లో వస్తుంది. వెనకాల జిప్, ఇంకా డోరీస్. ఇదైతే ప్రతి స్టెప్కి కూడా జిగ్జాగ్ చేపించామండి. అప్పుడు నా దగ్గర జిగ్జాగ్ మిషన్ లేదు, ఇప్పుడైతే తీసుకున్నాను నేను. కింద పైన ప్రతి స్టెప్కి కూడా జిగ్జాగ్ అయితే చేయించుకున్నాను. వేసుకుంటే అయితే చాలా బాగుంటుంది ఈ ఫ్రాక్ కూడా. నెక్స్ట్ సేమ్ ఇదే ఫ్రాక్ని నేను చిన్న పాప కూడా స్టిచ్ చేసుకున్నాను. సో తనదైతే ఇలా ఉంటుంది. తను కూడా రౌండ్ నెక్, జస్ట్ కుర్చీలు పెట్టి కుట్టేసుకున్నానండి. ఇది చాలా ఈజీ. ఇప్పుడిప్పుడే మిషన్ నేర్చుకునే వాళ్ళు కూడా మీరు స్టిచ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ఫ్రాక్. ఇలాంటి ఫ్రాక్స్ ఇప్పుడు సమ్మర్లో చాలా బాగా వేసుకుంటారు పిల్లలు, కాటన్ ఫ్రాక్స్ అనేది. నెక్స్ట్ వీళ్ళిద్దరికి ఫ్రాక్ స్టిచ్ చేశాను కదా, అదే క్లాత్ నేను 1 మీటర్ తీసుకున్నాను బ్లౌజ్ కోసం అని. ఇది నేను స్టిచ్ చేసుకున్నాను, సేమ్ ఫ్యాబ్రిక్. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ఇలా పోల్ట్రీ బటన్స్ పెట్టుకున్నానండి. ఫ్రంట్ వచ్చేసి మీకు ఇలా నెక్ పెట్టుకున్నాను. ఇంకా ప్రిన్సెస్ కట్, ఫ్రంట్ హుక్ వస్తుంది.
దీంట్లో స్పెషల్ ఏంటంటే పోట్లీ బటన్స్ అనేవి నేను చాలాసార్లు పెట్టాను, కానీ హ్యాండ్స్ స్పెషల్ అండి. ఫస్ట్ టైం ట్రై చేశాను, బాగా వచ్చింది. వేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంది. ఇదంతా బుట్ట వస్తుందండి. ఇక్కడైతే ఒక బటర్ఫ్లై లాగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది ఇది. మీకు తెలుస్తుందా మోడల్ అయితే ఇది. నేనైతే వీడియో షూట్ చేయలేదు. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను వేరే బ్లౌజ్ స్టిచ్ చేసి చూపిస్తాను. ఇది బ్లౌజ్. దీనికి నేను శారీ ఏం తీసుకున్నానంటే, ఇప్పుడు నేను వేసుకున్నాను కదా ప్లెయిన్ శారీ, ఇవి నా దగ్గర ఉన్నాయండి. నేను ఒక బండిల్ తెప్పించేసుకున్నాను, బాగుందని చెప్పి డ్రెస్సెస్ కానీ ఫ్రాక్స్ కానీ బాగుంటాయి కదా అని చెప్పి తెప్పించుకున్నాను. కాకపోతే ఇందులో నాకు డ్యామేజ్ శారీస్ ఎక్కువ వచ్చినాయి. కొన్ని శారీస్ అయితే తీసేసుకున్నానండి. ఈ శారీ ఒకటి తీసుకున్నానా, ఇది కూడా బాగుందనిపించింది కలరు, సో అందుకని ఈ శారీ కూడా తీసుకున్నాను నేనే. ఈ శారీకి బ్లౌజ్ ఇలా సెట్ చేశానండి ఇది. సో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి నాకు. నెక్స్ట్ వచ్చేసి పాపకు ఒక పరికిని స్టిచ్ చేశానండి. భోగి పండగకి స్టిచ్ చేశాను సంక్రాంతి టైంలో. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్తో కుట్టిన పరికిని అన్నమాట. మనకి శారీలో కొన్ని కొన్ని బ్లౌజ్ పీసెస్ మీటర్ బ్లౌజ్ పీసులు ఇస్తారు కదండి, ఆ బ్లౌజ్ పీస్తో నేను ఇలా డిజైన్ చేశాను. సో బాడీ పరికిని, పిల్లలకి బాడీ పరికిని అయితే కంఫర్ట్గా ఉంటుంది. బాడీకి ఇలా వేసుకున్నాను. ఇది బాగా పొడుగైపోయిందండి, అందుకోసం కింద ప్రిల్ట్ పెట్టాను. మళ్ళీ పైన కూడా ఈ బాడీకి ఏదైతే అటాచ్ చేశానో దాన్నే మళ్ళీ ఒక పిల్ట్ కింద పెట్టుకున్నాను అనమాట. ఫ్యూచర్లో మనం దాన్ని విప్పుకుంటే ఇంకొంచెం పొడుగు వస్తుంది, లెంత్ అనేది పెరుగుతుంది. దీనికి ఈ పరికినీకి అయితే ఐరన్ ప్లేట్స్ ఇచ్చాను, ఐరన్ చేశాను, బాగా వచ్చింది. ఇదైతే కలర్ కూడా చాలా బాగుంటుంది, డార్క్ పండెరుపు అంటారు కదా ఆ కలర్ అన్నమాట. దీనికి వచ్చేసి చాలా మంచి కాంబినేషన్ అండి, ఈ బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో చాలా బాగుంది బ్లౌజ్ కూడా. ఇది వెల్వెట్ బ్లౌజ్, వెల్వెట్ క్లాత్ మీద మనకి ఇలా బుటీస్ వస్తాయి, సిల్వర్ బుటీస్. దీనికి కూడా మనకి సిల్వర్ రావడంతో చాలా బాగా మ్యాచ్ అయింది. జస్ట్ హ్యాండ్స్ ప్లెయిన్ ఇలా చిన్ని బుట్టలా పెట్టాను, బ్యాక్ హుక్స్ అంతే. చాలా సింపుల్గా స్టిచ్ చేశానండి ఇది. ఇలా నెక్స్ట్ వన్ నేను రీసెంట్గానే స్టిచ్ చేశానండి. అది ఒక రీల్ కూడా షేర్ చేశాను నేను. చాలా బాగుంది, చాలా తక్కువ బడ్జెట్లో అయిపోయిందండి ఇది. మీటర్ వచ్చేసి 100 రూపీస్ అంటే ఇది ఎవరో కస్టమర్స్ డ్రెస్. ఇదైతే మీటర్ వచ్చి 100 రూపీస్ అండి. 2 మీటర్స్ తెచ్చుకున్నారు. కాకపోతే మనం ఫోల్డింగ్ వేసి స్టిచ్ చేస్తాం కదా, పన్నా పెద్దగా ఉంటుంది కాబట్టి టోటల్ 4 మీటర్స్ వస్తుందన్నమాట మన కింద. అలాగా పైన ఎలాస్టిక్ పెట్టానండి. ఇది 1 ఇయర్ బేబీకి క్రేప్ లైనింగ్ యూజ్ చేశాను, అలాగే కాటన్ లైనింగ్ కూడా. దానివల్ల మనకి ఇంకా బాగా అనిపిస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి బుట్టి బ్లౌజ్.
ఇదైతే చాలా క్యూట్గా ఉందండి బుడ్డి బ్లౌజు. సో ఇది బ్లౌజ్ అయితే నాకు దీనికి వచ్చేసి 40 సెంటీమీటర్స్ క్లాత్ మాత్రం తీసుకున్నారు. భలే సరిపోయిందండి అసలు, చాలా బాగుంది. బ్యాక్ వచ్చేసి హుక్ పెట్టాను. హ్యాండ్స్కి వచ్చేసి కింద మనం మిడ్డీకి ఏదైతే యూజ్ చేసామో దాన్నే ఇక్కడ ఇలా బుట్టలో పెట్టాను అనమాట. చాలా బాగున్నాయి కదా ఇవి. కింద బ్లౌజ్కి కింద అయితే ఇలా కట్ వర్క్ ఇచ్చాను, స్కాలప్ బార్డర్ అంటారు కదా అలా ఇచ్చాను అనమాట. కట్స్ ఇచ్చాను. ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ కట్స్ వస్తాయి. సో ఇదొకటి. ఇవేనండి నేను స్టిచ్ చేసిన డ్రెస్ అయితే. ఇంకా కొన్ని డ్రెస్సెస్ అమ్మ వాళ్ళ దగ్గర ఉండిపోయినాయి, కొన్ని స్టిచ్ చేసినవి అయితే ఇచ్చేసాను. ఇంకోటి చెప్దాం అనుకున్నాను అండి. ఇప్పుడు నేను ఏదైతే వేసుకున్నానో బ్లౌజ్ ఇది కూడా నేనే స్టిచ్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ పీస్ చాలా రోజులైందండి తీసుకుని. ఈ శారీ మొన్న బర్త్డే కోసం అని చెప్పి కట్టుకుందామని తీస్తే ఈ బ్లౌజ్ కనిపించింది అనమాట. ఈ బ్లౌజ్ని 1 మీటర్ ఉంది నాకు. 1 మీటర్ అయితే ఇది హై నెక్ బ్లౌజ్ అండి. బ్యాక్ సైడ్ హై నెక్ వస్తుంది, స్కాలప్ డిజైన్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి బెలూన్ హ్యాండ్స్లో పెట్టుకున్నాను అనమాట. ఇలా లూజ్ ఉంటుంది, లోపల లైనింగ్ అయితే హ్యాండ్స్కి పట్టు ఉంటుందండి. ఈ పై లేయర్ మాత్రమే ఇలా మీకు బెలూన్ హ్యాండ్స్లో లూజ్గా ఉంటుంది. కింద ఒక పట్టి అన్నది, ఈ కింద వచ్చేసి ఇలా పట్టీలా వస్తుందన్నమాట. ఫ్రంట్ వచ్చేసి కొంచెం డీప్ నెక్ పెట్టుకున్నాను. బ్యాక్ హై నెక్ ఉంటుంది. ఇది చాలా శారీస్ మీద కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే కలర్స్ ఎక్కువ ఉన్నాయి కదా దీని మీద. సో అది నేను స్టిచ్ చేసిన డ్రెస్సెస్లో మీకు ఏ డ్రెస్ బాగా నచ్చిందని కామెంట్ చేయండి. అలాగే మీకు కూడా ఇలాంటి కస్టమైజ్డ్ డ్రెస్సెస్ ఏమైనా కావాలంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, Ganvi Creations అని ఉంటుంది. సో అంతేనండి ఈరోజు వీడియో అయితే. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.